Hi viewers, welcome back to our channel. మీ అందరి కోసం మరి ఒక వంటింటి చిట్కా. ఈరోజు మనం అధిక బరువుతో బాధపడుతున్న వాళ్ళకి ఒక మంచి హోమ్ రెమెడీ ఇంట్లోనే ఉంటూ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇందులో నేను రెండు పానీయాలను తయారు చేయబోతున్నాను. ఆ టూ డ్రింక్స్ కూడా బాడీలో ఉన్నటువంటి ఎక్సెసివ్ ఫ్యాట్ని కరిగించుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ముందుగా మనం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ని యూస్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా నేను యూస్ చేసే ఫస్ట్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర. అలాగే మనం యూస్ చేసే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ క్యూకంబర్, కీరా దోసకాయ. కీరా దోసకాయ అలాగే కొత్తిమీర, ఈ టూ ఇంగ్రీడియంట్స్ కూడా మన బాడీలో ఉన్నటువంటి ఎక్సెసివ్ వెయిట్ని తగ్గించుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. బట్ ఈ టూ ఇంగ్రీడియంట్స్ నుంచి నేను టూ సపరేట్ డ్రింక్స్ని ఈరోజు తయారు చేసి మీకు చూపిస్తాను. వా ఆ రెండిట్లో నుంచి ఏదైనా మీరు ట్రై చేయండి, రెండు కూడా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయి. సో ఆ ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం కొత్తిమీరని యూస్ చేస్తూ మన హోమ్ రెమెడీని తయారు చేసుకుందాం. ముందుగా కొత్తిమీరను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ కొత్తిమీరను ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుందాం. ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకొని మనం మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో నుంచి జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఒక ఎంటీ బౌల్లోకి తీసుకుందాం. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని మీరు డైలీ టూ టైమ్స్ తీసుకోవాలి. బట్ ఎలా తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాస్ని తీసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఈ గ్లాస్లోకి కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసుకోవాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ నిమ్మకాయ. మనం నిమ్మకాయను స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకొని ఇందులోకి మనం వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో డైలీ టూ టైమ్స్ తీసుకోవాలి కాబట్టి మనం ఈ మిశ్రమాన్ని ఎక్కువగా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని మనం తీసుకోవాల్సిన టైంలో ఈ మిశ్రమాన్ని తీసుకుంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. ఈ విధంగా మీరు డైలీ టూ టైమ్స్ ట్రై చేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు, అలాగే నైట్ డిన్నర్ చేసిన తర్వాత. ఈ విధంగా మీరు ఈ మిశ్రమాన్ని డైలీ టూ టైమ్స్ తీసుకొని వారం రోజులు ట్రై చేయండి, చాలా ఎఫెక్టివ్ రిజల్ట్స్ కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఇంకో ఇంగ్రీడియంట్ని యూస్ చేస్తూ మన మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం కీరాని యూస్ చేస్తూ మన డ్రింక్ని తయారు చేసుకుందాం. ముందుగా మనం ఓన్లీ వన్ కీరాని యూస్ చేద్దాం. ఇప్పుడు మనం ఈ కీరాని పీల్ ఆఫ్ చేసుకుందాం.
ఈ విధంగా మనం పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం పీసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫామ్ అయిన పేస్ట్ని సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. మనం యాడ్ చేసుకోవాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ నిమ్మకాయ. ఇప్పుడు ఒక హాఫ్ నిమ్మకాయని ఇందులో స్క్వీజ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్స్ చేసుకుందాం. ఇలా ఫామ్ చేసినటువంటి ఈ మిశ్రమాన్ని కొద్దిగా మనం గ్లాస్లోకి తీసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేసాము, కీరా అలాగే నిమ్మకాయ రసం. ఈ టూ ఇంగ్రీడియంట్స్ కూడా మన బాడీలో ఉన్నటువంటి ఎక్సెసివ్ వెయిట్ని తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయి. ఇంతకుముందుకు మనం తయారు చేసుకున్నటువంటి కొత్తిమీర రసం అలాగే ఈ కీరా రసాన్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ టూ ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకున్నటువంటి మిశ్రమాలు చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయి. మన బాడీలో ఉన్నటువంటి ఎక్సెసివ్ ఫ్యాట్ని కరిగించడానికి ఈ టూ చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ మిశ్రమాన్ని కూడా మీరు డైలీ టూ టైమ్స్ తీసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు, అలాగే నైట్ టైం డిన్నర్ చేసిన తర్వాత పడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకోండి. ఈ మిశ్రమాన్ని ట్రై చేసి మీకు వచ్చిన రిజల్ట్స్ని మాకు తెలియజేయండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే LIKE చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. See you again in the next video. Till then, bye bye.